ఇవాళ జరిగేటి పండుగ అంటే ఈ ఆషాఢము వారి ఇళ్ళల్లా గా తండ్రి మల్లయ్య ఒక్క కొడుకును కనుక్కున్నాడు. గా తల్లి లక్ష్మి భార్య భర్తలు ఒక్కటైనాడు. వాళ్ళ కడుపులో వాళ్ళ నలుగురు కొడుకు నలుగురు బిడ్డలు పుట్టిండ్రు. ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టే మనవల చూసిండ్రు, మనవల అల్ల చూసిండ్రు, అల్లుళ్ళ చూసిండ్రు. ఆ కొడుకులు కోడళ్ళు చూసి దాయాతి బలగములకెళ్ళి పదకొండు రోజుల కిందట మల్లయ్య ప్రాణం పోవంగా గా భార్య లచ్చమ్మని పిలుచుకోనే బాబా మామో నేను వెళ్ళిపోతున్నా బాబా, ఆ కొడుకు చేతుల నన్ను పెట్టినవా నాదా, కోడలు చేతులను గంజి దాగు అన్నవా నాదా, అయ్య బామ రావే బామా, నా భార్య లక్ష్మి, ఇయ్య నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, రేపు రేపటి కల్లా నా అయ్యో బిడ్డ లాలా మిమ్మల్ని కొట్టేటోళ్ళ బిడ్డో నేను చూడారాను, మిమ్మల్ని తిట్టేటోళ్ళ బిడ్డ
బామరావే బామ భార్య లక్ష్మి నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా రేపు రేపటి కల్లా అయ్యో బిడ్డలారా కొట్టడల్లా బిడ్డు నేను చూడరాను తిట్టడల్లా బిడ్డు
నేను చూడారాను, నేనున్నా జోలే మీ అమ్మ పైన బిడ్డో, మీరు ఆరు నెలల కుక్కలు, మీరు మూడు నెలల కుక్కలు, మీరు అవ్వను చూసి పోన్రి, అవ్వ పైన కొడుకు నా కొడుకరారా కొడుకా, నా కొడుకరో రవ్వన్నా, నా కోడలా సారూపా.
నేను చూడరాను నేనున్నా నాతోనే అవ పైలమే బిడ్డు ఆరు నెలల కుక్కలు మూడు నెలల కుక్కలు బాల చూసి పోండి అవ్వ పైలము కొడుకు కొడుకరారా కొడుకు కొడుకరారా వన్న కొడలా స్వరూప
చూడు అవ్వలాలు, ఇంటికి పెద్ద కొడుకు మంచోడైనప్పుడే ఇల్లంతా మంచిగా ఉంటది, ఇంటికి పెద్ద కోడలు మంచిదైనప్పుడే ఇల్లంతా విలక్షణంగా ఉంటది ఆట. నా కొడుక రవ్వన్నా, నా మీది భారం రా కొడుకు, నీ మీద పెట్టిపోతున్నరా కొడుకా, ఆడబిడ్డలు మన ఇంటికి అత్తరురా కొడుకో, నా బిడ్డలు మన ఇంటికి వచ్చిన్నాడు, మన బాపు మల్లయ్య లేడా అని కొడుకు, మీరు ఒక్క మాట అంటే ఆ చెట్టుకెడతారు బిడ్డలు, నా అయ్యో బిడ్డలారా, రాక రాక బిడ్డ మీ ఇంటికి నేనత్తే మా నాయన వచ్చిండని మీరు గిదా గిదా వచ్చి మీరు కాళ్ళకు నిల్లిచ్చి ఆ కూసుండా పీటేసి ఆ పల్లెము కనుకొచ్చి మీరు అన్నం పెడితే బిడ్డో, మీ చేతి అన్నం బిడ్డ నాకు బాగి తీరినాది.
ఒక మేడ అంటే చెడు కెడతారు బిడ్డలు. అయ్యో బిడ్డలారా రగరగ బిడ్డ ఇంటికి నత్తి మా నాయన వచ్చిండాని గిరగిరా వచ్చి కళ్ళకు నీళ్ళిచ్చి కూర్చుండా బిడ్డేసి పల్లెము వాడికి అన్నం పెడితే బిడ్డు చేతి అన్నం బిడ్డ బాకి నాది.
ఓ బిడ్డలాలా, ఏ ఆడదానికైనేమో వానికైనా ఆపదచ్చిన్నాడు అవ్వే ఆది కత్తది, బాధ కలిగినాడు బాపే ఆది కత్తడు, కాని కట్ట వచ్చిన్నాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తరు గాని ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాదు. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా ఎవరి రక్తం వానికే తల్లాడుతుందాట. యాపకాయ అంత చేదుంటే అవ్వలాలా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.